బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము అంతర్ మనసు నీ శుద్ధి ఎలా చేసుకోవాలి అంటే, మీ మనసు లోపల సూక్ష్మంగా కూడా మరి అంతర్ మనసు అనేది ఉన్నది. పై మైనస్ అయితే పై పైన శుద్ధి చేసుకుంటారు. అంతర్ మనసును శుద్ధి చేసుకోవటం ఎలాగా అనేటువంటి టిప్స్ అనంతభాయ్ ద్వారా మనము ఈరోజు తెలుసుకుందాము. ఏదైతే నెగిటివ్ చిత్తము ఉన్నదో సెకండులో కూడా ఇవి మళ్ళా మారిపోతూ ఉంటుంది మనసు ఒక సెకండు. దాన్ని సాఫ్ చేసుకోవాలి. ఆలోచనలు బయట నుండి అయితే లోపలికి రానియద్దు. నేనైతే మరి కరెక్టే అనుకోవద్దు. పూర్వం ఎలా ఉన్నాను, ఇప్పుడు ఎలా ఉన్నాను అనేది అజ్ఞానత కారణం వల్ల కూడా ఇతరులను తప్పు పడుతూ ఉంటూ ఉంటారు. అజ్ఞానం కారణం వల్లే ఈ కర్మ బంధనాలన్నీ తయారవుతూ ఉంటాయి. అజ్ఞానం కారణంతో కర్మ తీసుకోవటము, బంధనాలు బంధించటము జరుగుతూ ఉంటుంది. ఎవరిని కలుసుకున్నా కూడా మరి ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకున్నా ఏదన్నా చేసినా జీవితంలో ఇంకా అక్కడి నుంచి దుఃఖం అనేది పొందటమే జరుగుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఏదైతే నేను జాగృతమయ్యాను, నేనైతే చైతన్యంగా ఉన్నాను, నేను పరం లైట్, పరం ప్రకాశం యొక్క అనుభూతి పొందుతూ ఉన్నాను అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. ఏదైతే మీ లోపల ఉన్నదో దాన్ని పూర్తిగా పరిశీలన చేసుకోవాలి, అనుభూతి పొందాలి. విన్న జ్ఞానాన్ని రైట్ ఏదో మీరు నిర్ణయించుకొని మీ యొక్క అసత్యమును సత్యమును తెలుసుకోండి. ఎంతవరకైతే వేరువేరుగా ఉన్నదో అంతవరకు సత్య అసత్యాల విషయాన్ని గ్రహించవచ్చు. సత్యమును తెలుసుకొని అనుభవం పొంది మీరు ఆలోచన చేయాల్సిన అవసరం లేకుండానే వృద్ధి పొందవచ్చు. హద్దులో విషయాలు హద్దులో మిమ్మల్ని ఇరికిస్తూ ఉంటూ ఉంటాయి. పూర్తిగా వాటి నుండి దూరం అవ్వాలి. తప్పకుండా పరివర్తన అనేది కావాలి. ఇది రైట్. ఇప్పుడు ప్రపంచంలో చాలామంది చాలా విషయాలను దావా వేస్తూ ఉంటారు. ఏదైతే నేను చేస్తూ ఉన్నానో పరివర్తన అయిపోతుంది అని, ఇలా చేస్తే అలా మారిపోతుంది, ఇలా చేస్తే అలా మారిపోతుంది అని. నేను కూర్చున్నాను అంటే చూస్తూ ఉన్నాము, మనమేమి కోరుకుంటున్నామో అది ప్రపంచం కూడా కోరుకుంటూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, మన సంకల్పం ఏంటి? మల్టీవర్స్ మొత్తం మారిపోవాలి అని. బ్రహ్మాండం మారిపోవటంతో ఏమీ కాదు. బ్రహ్మాండం మారితే సంపూర్ణం హద్దు నుండి బేహద్దులోకి ఏమీ వెళ్ళం.
ఇలాంటి బ్రహ్మాండాలు అనంత అనంతం ఉన్నాయి, అనంత అనంత గెలాక్సీలు ఉన్నాయి. మరి ఇవన్నీ అనంత అనంత యూనివర్సులు ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? మల్టీవర్స్లో ఉన్నాయి. ఒక మల్టీవర్సే పంచతత్వాల ప్రపంచంలాగా అయిపోయింది. ఈ యొక్క పరివర్తన ప్రాసెస్. అందుకనే బాపూజీ ఎక్కడైతే పంచతత్వాలుగా డౌన్ఫాల్ అయిపోయిందో లో ఎనర్జీలో, ఆ విధంగా పరివర్తన అవ్వాలి ఈ ప్రాసెస్ తోటి. అదే పరివర్తన ఫస్ట్ మీ లోపల నుండి తీసుకురండి. లోపల మార్పు వస్తే అదే విధంగా మారగలుగుతూ ఉంటూ ఉంటారు. ఒక విషయాన్ని అర్థం చేసుకోండి, అప్పుడే మీకు మజా అనేది వస్తూ ఉంటుంది. చాలా మంచి విషయం చెప్తూ ఉన్నారు, చాలా చేస్తూ ఉన్నారు. అనేక విషయాల యొక్క అంతం అనేది ఉండనే ఉండదు. కాబట్టి మీరు చాలా మంచి విషయాన్ని గ్రహించి ధారణ చెయ్యండి. మహా పూర్ణమైనటువంటిది ఈ యొక్క జ్ఞానం. నకారాత్మకమైన ఆలోచనలు మనసులో ఉంటే భూతకాలంలో ఉన్న దాని యొక్క రిజల్ట్ దుఃఖం రూపంలో వర్తమానంలో మీకు కలుగుతూ ఉంటుంది. మీ కాలం కూడా ఖరాబ్ అయిపోతూ ఉంటుంది. ఇక ముందు కూడా సమస్యలు చిత్తంలో మొలకెత్తుతూ ఉంటాయి. ఇది ఒక సామాన్య ప్రకృతి స్వభావము. ఈ యొక్క చిత్తంలో మంచి చెడు రెండు రకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. అన్నీ కూడా మీకు తెలుసు. మంచి ఆలోచనలు వస్తే చెడు ఆలోచనలు సమాప్తమవుతాయి. చెడు ఆలోచనలు అంటే చిత్తంలో ఏ యొక్క స్థితి లేకుండా ఉండటం. మరి అన్య చిత్తములో ఏదైతే ఉన్నదో ఉన్నతమైన ఆలోచనలు వాస్తవంగా పదభూషణ్ కల్తీ వలన నకారాత్మక ఆలోచనలు బుద్ధిలో మనసులో నెగిటివ్ రావటానికి కారణమవుతూ ఉంటుంది. కాబట్టి ఇది మీ యొక్క మనసుని శుద్ధి ఎలా చేసుకోవాలో అంటే సామాన్య మానవుడు అయితే దీన్ని చేయలేడు. పూర్తిగా ఎక్స్ట్రా ఆర్డినరీగా ఉన్నవాళ్ళు చేయలేరు. సామాన్య మానవుడు కంటే వాళ్ళకేం కావాలి? రోటీ కపడా ఆర్ మకాన్, తినటానికి ఉండటానికి కట్టుకోవటానికి ఉంటే చాలు, ఇంకేం కావాలనుకుంటారు. ఇక అదే ఆలోచనలో వీళ్ళు ఉంటారు. చాలామంది ఇలాగే ఉంటారు. కానీ ఆధ్యాత్మికంతో జోడించబడటం అనేది వాళ్ళ వల్ల కాదు. ఇంకా లేకపోతే ఆశ్రమంలో కాలు పెట్టడం, అక్కడికి వెళ్ళగానే శుద్ధి అయిపోతుంది అనుకోవటం కూడా కాదు. గుళ్ళల్లో కూడా వెళ్ళటము కాదు. ఆధ్యాత్మికంలో జ్వరబట్టానికి కూడా కొంతమందికి మనస్కరించదు. ఈ యొక్క ప్రాబ్లము జీవితంలో ఎటువంటిది భావన అనేది ఉండదు. ఏదైతే స్వయాన్ని మీరు మేల్కొంటారో ఇతరులను తెలుసుకోవటంతో మనము పాజిటివ్గా ప్రెషర్ని పొందుతూ ఉంటాం. ఒకరోజు ఆత్మ మేల్కొంటుంది, ఆ రోజు పరివర్తన అనేది జరుగుతూ ఉంటుంది. ఒక్కళ్ళు కాదు, కోట్ల మంది మారిపోతూ ఉంటారు. అలాంటి సమయంలో మనము ధర్మం విషయం, హిందూ ధర్మం, సనాతన ధర్మం అని అంటే కాదు, ఏకధర్మమే. అప్పుడు ఇతరుల విషయం వదిలిపెట్టండి. సనాతన ధర్మంలో కూడా ఆ రైట్ డిసిషన్ తీసుకోవాలి. మీ యొక్క పోస్ట్ని ఏదైతే వేస్తూ ఉంటారో, ఏదైతే మనం వీడియోలు, షార్ట్ వీడియోస్ పెడుతున్నాం, పోస్ట్ను కూడా వేస్తూ ఉంటారు యూట్యూబ్లో, దాన్ని లైక్ చేయటంలోనూ చూస్తూ ఉండాలి. పూర్వజులు ముక్తి కోసం ఆగిపోతూ ఉన్నారు అనుకుంటారు. ఆ వస్తువు ఇవ్వాలంటారు, ఈ వస్తువు ఉండాలి అంటారు. ఇది తప్పకుండా ఉండేది. సామాన్య ప్రకృతికి ఏ విధంగా గీతలో చెప్పడం జరుగుతుందో సామాన్య మానవుల విషయంలో చింతన నడుస్తూ ఉంటుంది. వాళ్ళ దగ్గర చాయిస్ అనేది ఏమీ ఉండదు. ఆత్మజ్ఞానం గురించి అయితే ఆలోచన చెయ్యాలి. ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనేది చూసుకోండి. కేవలం తేడాని గుర్తించండి. మన జీవితంలో మన ఆలోచనలో ఏం మార్పు వచ్చింది, వ్యక్తిలో ఏం మార్పు వచ్చింది అని సదా మీరు చూసుకుంటూ ఉండండి. ఏదైతే బుద్ధికి బయట ఉంటూ ఉంటుందో దాన్ని అధిగమించాలి, కంట్రోల్ చేసుకోవాలి. అప్పుడే మనము మార్చుకోగలుగుతూ ఉంటాము. అయితే రోటీ, కపడా ఆర్ మకాన్ కంటే కూడా జీవితంలో ఇంకా అవసరమైనది ఆధ్యాత్మికము. దాని గురించి ఆలోచించండి. లోయెస్ట్ పవర్ ఉన్నటువంటి ఆత్మలు ఇంతకంటే ఎక్కువ ఆలోచించలేరు. అందుకే వాళ్ళు అక్కడే ఉంటారు. ఎదుగుదల ఉండదు, అవేర్నెస్ అనేది కూడా ఉండదు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే, పరం మహాశాంతి. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే బాపూజీ అప్లోడ్ చేసే వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో అందుతూ ఉంటాయి. నమస్తే.